హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం వెజిటేబుల్ రైస్ చేసుకుంటున్నామండి. చాలా ఈజీగా ఎంతో రుచిగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనము స్టవ్ వెలిగించి ఒక బాండలు పెట్టేసుకుందాం. దాంట్లోకి కొంచెం ఆయిల్ పోసుకుందాం. మనము ఎంతమందికి అయితే అంటే మన ఇంట్లో ఇద్దరు, ముగ్గురు, నలుగురు అట్లా ఎంతమంది తినాలనుకుంటున్నారో దాన్ని బట్టి మనమైతే రైస్ నుంచి కొంచెం అన్నాన్ని కొంచెం చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి ఫస్ట్ అయితే. తర్వాత ఇట్లాగా కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ విట్టెక్కంగానే ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. పిల్లలకి పొద్దున్నే బాక్సులకైనా సాయంత్రం పూట అయినా సరే, ఈ మధ్య ఎప్పుడైనా సరే అండి, పిల్లలు వేడి వేడిగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా వెజిటేబుల్ రైస్ చేస్తే చాలా బాగా ఇష్టం తింటారు. మనకి ఇప్పుడు కార్తీక మాసంలో మనం రోజు గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, పిల్లలకి ఈ పక్క క్యారేజీలు, ఆ పక్క గుడి టెన్షన్తో ఒక్కొక్కసారి మనమైతే అసలు ఏం చేస్తాం కూడా అర్థం కాదనమాట. అంత టెన్షన్ టెన్షన్ పనులు చేసేస్తూ ఉంటాము. రోజు పప్పులు, రసాలు, సాంబార్లే కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా వెజిటేబుల్ రైస్ కూడా చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఇట్లా మనమైతే ఆయిల్ వీటెక్కాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కొంచెం దోరగా అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని క్యాబేజీ అయితే వేసుకోవాలండి. ఫస్ట్ క్యాబేజీ కొంచెం బాగా మగ్గిపోగానే మనం తరిగి పెట్టుకున్న 2 పెద్ద సైజు ఎర్రగడ్డలు, ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసేసి ఈ విధంగా బాగా వేయించేసుకోవాలి. మనమైతే ఇంట్లో తినే వాళ్ళని బట్టి వెజిటేబుల్ కూడా వేసుకోవాలండి. ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. రైస్ని బట్టి వేసుకోవాలి. రైస్ కన్నా ఇవే ఎక్కువ ఉన్నా కూడా పిల్లలు తినే పని అయితే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఆ ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, క్యాబేజీ కూడా బాగా వేగిపోయాక మనమైతే బీనీస్, క్యారెట్ వేసేసుకొని ఒక అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ కొంచెం పసుపు, జీరా పౌడర్ అండి, కొంచెం గరం మసాలా వేసేసుకొని అవి కూడా వీటిలోకి ఫస్ట్ అయితే మనం పసుపు, సాల్ట్ వేసేసుకుందాం. ఇవన్నీ మనం రైస్లో మళ్ళా తర్వాత వేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఇవి కూడా కొంచెం దోరగా వేయించేసుకోవాలి. మనకైతే ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇట్లాగే కొంచెం మగ్గిపోవాలండి. ఎక్కువ అయితే బాగా ఫ్రై అయితే అవ్వవసరం లేదు, కొంచెం లైట్గా ఎగితే సరిపోతుంది. మనం కావాల్సిన రైసు పక్కన పెట్టుకొని చల్లార్చుకున్నాం కదండి. ఇవన్నీ కొంచెం బాగా వేగిపోయి బాగా ఇట్లా కొంచెం మెత్తబడాక మనం చల్లారబెట్టుకున్న అన్నాన్ని అయితే ఇందులో వేసేసుకోవడమే. అసలు ఎంత ఈజీ అంటే చాలా ఈజీ అండి, త్వరగా అయిపోతుంది మనకైతే. పిల్లలు కూడా అసలు ఇష్టంగా బాగా తింటారనమాట. పిల్లలకి ఇష్టమైన ఫుడ్ పెట్టినట్టు ఆనందం ఉంటుంది, త్వరగా అయిపోయినట్టు మనకైతే టెన్షన్ తగ్గిపోతుంది. మనమైతే రోజు కాకపోయినా వారంలో 2-3 సార్లు చేసిన పిల్లలు అయితే హ్యాపీగా తినేస్తారండి. ఇప్పుడు మనం కారము, కొంచెం జీరా పౌడరు, కొంచెం గరం మసాలా వేసేసుకున్నాం. మొత్తం ఇవన్నీ పొడులన్నీ వేసేసుకొని కొంచెం బాగా కలిపేసుకుందామండి.
మీకు పిల్లలు కొంచెం కారం తినేవాళ్ళు అయితేనే వేసుకోండి, లేదంటే కారం లేకపోయినా మనమైతే కొంచెం దీంట్లో చిల్లీ సాసు, టమాటా సాస్ కూడా వేసుకుంటాము, అవైనా సరిపోతుంది. మేము తింటారని కాబట్టి కొంచెం వేసుకున్నాను. కొంచెం చిల్లీ సాస్ వేసుకుంటే పిల్లలకైతే కారం ఎక్కువ తినేవాళ్ళు కాకపోతే అది కారం వేయకపోయినా పర్వాలేదు. కొంచెం టమాటా సాస్ కూడా వేసేసుకొని ఈ విధంగా రైస్ మొత్తానికి కలిపేసుకోవడమేనండి. చూశారు కదా ఎంత ఈజీగా అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం కూడా ఎప్పుడైనా సరే కూరగాయలు ఏమన్నా అందుబాటులో లేనప్పుడు మనకి ఇంట్లో కొంచెం త్వరగా చేసుకొని తినాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే ఎంతో రుచికరమైన వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. మీరైతే మన ఛానల్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మన వీడియో నచ్చినట్టయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం వేడి వేడి వెజిటేబుల్ రైస్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.